సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో తోటబావి వద్ద నిర్వహించనున్న కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ అధికారులతో పాటు ఇతర శాఖల అధికారులందరూ సమన్వయంతో రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసే భక్తులకు కావాల్సిన సకల ఏర్పాట్లు చేశారు.
కొమరవెల్లి దేవస్థానంలో రేపు 29 ఆదివారం రోజు ఇక్కడ బ్రహ్మాండంగా కళ్యాణం జరుపుతారు. తోటబాయి దగ్గర ప్రతి ఏటా జరిగేదానికంటే ఈసారి చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు దేవస్థానం వారు. ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ అసౌకర్యం జరగకుండా అన్ని విధాలుగా అన్ని ఏర్పాట్లు, వారి గురించి క్యూ లైన్లు కానివ్వండి, నీళ్ళ సౌకర్యం కానివ్వండి, ప్రతి ఒక్కటి వారి సూచనల ప్రకారంగా, పోలీసు వారి సూచనల ప్రకారంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు దేవస్థానం వారు చేశారు. కాబట్టి కళ్యాణానికి భక్తులు భారీ ఎత్తున వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని చూసి ఆ దేవునికి పాత్రలు కావాలని ప్రతి ఒక్కరితో కోరుతున్నాను.
కోసం చాలా బాగా ఘనంగా జరుపుతారు. కోరిన కోరికలన్నీ, మొక్కులన్నీ మంచిగా జరుగుతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తే చాలా బాగా ఉంటుంది. మాకు కూడా వచ్చినందుకు చాలా సంతోషం.
సంవత్సరం అంతా మంచిగా జరుగుతుంది.
అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ ప్రతి సంవత్సరం. వచ్చినందుకు చాలా సంతోషం.
మల్లన్న లగ్గం బాగా అవుతుంది. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతో బాగా ఘనంగా వేడుకలు చూస్తాము. చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వస్తాము ఇక్కడ. ఎంతో ఎన్నో మొక్కుంటే ఎంతో బాగా అవుతుంది, మంచిగా అనిపిస్తుంది.